ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలకి గారం పెట్టేసి ఎంత అంటే అంత డబ్బులు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు నానా గడ్డి కొనుక్కుని ఆ పేగులు గీగులు వలిసిపోయేలా తినేస్తున్నారు తప్ప మా చిన్నతనంలో అలా ఉండేది కాదు. రూపాయి కాదు కదా, 10 పైసలు ఇచ్చేవారు కాదు. అప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే, ఎక్కడ ఈత చెట్లు ఉన్నాయి, ఎక్కడ నేరేడు చెట్లు ఉన్నాయి, ఎక్కడ మామిడి చెట్లు ఉన్నాయి, ఇలాంటివన్నీ చూసి ఇంట్లో చెప్ప పెట్టకుండా వెళ్ళిపోతే మళ్ళీ వెతుక్కునేవారు ఒకసారి అయితే పెద్దలు, ఎక్కడికి వెళ్ళిపోయాడు వీళ్ళు కనిపించట్లేదని. ఒక్కొక్కరు కాదు కదా, ముగ్గురు నలుగురు వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఇదిగో మాకు మడుగులో ఈత చెట్లు, ఆ పక్కన ఉన్నది నేరేడు చెట్టు అనమాట. అది నేరేడుకాయలు, రేగికాయలు మొత్తం అన్నీ ఇక్కడే దొరికాయి. మా చిన్నతనంలో చాలా బాగుండేది. ఇవి మామూలుగా అయితే మా సైడ్ అయితే గులాబ్ జాంకాయలు అంటారు వీటిని, లేదా వాటర్ యాపిల్ ఏదో అనుకుని అంటారు. మా ఏంటంటే మా పల్లెటూర్లు కాబట్టి గులాబ్ జాంకాయ గులాబ్ జాంకాయ అంటారు. చిన్నప్పటి నుంచి అలాగే అనేవాళ్ళం మేము. వీటి కోసం చాలా కష్టాలు పడి రాళ్ళు వేసి కొట్టి అవి కొట్టి బాగుంటాయి. వేసవకాలం వస్తాయి. మా ఊళ్ళో ఉన్నాయి, రెండు మూడు చెట్లు ఉన్నాయి. మా బావ అవుతాడు నారాయణ స్వామి అని, వాళ్ళ పక్కన చెట్టు అనమాట ఇది. బాగుంటాయి, తింటాక బాగుంటాయి. ఈ మళ్ళీ అన్నిటి మీద ఇది అచ్చంగా పేడగుట్ట పక్కనే ఉంటుంది చెట్టు ఇది. దానివల్ల ఏంటో తెలియదు కానీ మరి చాలా టేస్ట్ వస్తాయి కాయలు ఇవి. మొత్తం ఎరక్కాసింది చెట్టు, చెట్టుకి దిష్టి తగులుతుందేమో అన్నది కాసింది కాయలు. అది నేను ఈ మధ్యలో చూడలేదు ఇంత కాయలు కాయటం ఎప్పుడు. చాలా బాగా కాసింది. ఆ బావని అడిగితే ఎన్ని కాయలు కావాలంటే కాయలు కోసుకోరా అంటాడు మా బావ. వాళ్ళదే ఆవు దూడ మకం. మా ఏరియాలో దూలపాకలు ఎలా ఉంటాయంటే, ఇది మా ప్రెసిడెంట్ గారి మకం. ఇది గేదె దూడ ఉంది, ఒక ఆవు. మొత్తం వీటి నిమిత్తం పక్కన తోటలో సెపరేట్గా గడ్డేస్తారు. తోటలోనే ఎదుగో నీరు తవ్వుతారు. పెద్ద పాక ఉంటుంది. పైగా పాకలోని అంటే వేసవకాలం బయట కడతారు. బయట కట్టి దోమలు ఎక్కువైపోయినాయి అని చెప్పి దోమలకి పక్కన షెడ్ వేసేసారా, దోమల తెర కట్టారనమాట. గేదెలు కూడా ప్రేమగా చూస్తారు మాకు. ఇదేమో పొక్కులేనిది బెల్ట్, దాన్ని గేదెలు జల్లగని తయారు చేశారు. ఆవు పుడుతుంది అనుకున్నాను కానీ పుడతలేదు పాపం, మంచిది ఇది. గోమాత, జై గోమాత. ఈ తొక్కలే పుల్లలు, మాకు గ్యాసుల మంట తక్కువ, మొత్తం పుల్లలు అనమాట. రాళ్ళని పత్తాకు ఒప్పుడు చేసి ఇలా పెడితే బడిపేస్తారన్నమాట పుల్లల గూడు. కొంతమంది ఏదైనా చేయాలన్నా ప్రతి దానికి నలుగురు ఏమనుకుంటారో నలుగురు ఏమనుకుంటారు అంటారు. అసలు నలుగురు కోసం నలిగిపోయేది ఎందుకు మనం? ఆ నలుగురు మనం ఎలాగున్నా అలాగే ఉంటారు వాళ్ళు. మనం బాగుపడితే బాగుపడ్డామని ఎడుతారు, నాశనం అయిపోతే నాశనం అయిపోయామని ఎడుతారు. వాళ్ళ మన మామూలేది. ఆ నలుగురు కోసం కాదు కదా మనం బతికేది. మన ఇష్టం వచ్చినట్టు మనకు కావాల్సినట్టు మనం బతకాలి. అంతేకాని నలుగురు ఏమనుకుంటారో నలుగురు ఏమనుకుంటారో. నిజం మాట్లాడాలంటే ఆ నలుగురిని ఇంట్లో నానా తిట్లు తిడతారు.
వాళ్ళ గురించి వాళ్ళకి తెలియదు, కానీ మనం ఏంటి, మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నాము అని చెప్పేస్తారు నలుగురు. ఎందుకు ఆ నలుగురు కోసం, ఆ ఎనిమిది మంది కోసం మానేసి మన కోసం మనం బతుకుతాం. ఇదంతా ఎలమంచిలినాక గోదావరి గుట్లో ఉంది, గోదావరి అండ్ రిసార్ట్ చాలా బాగుంది. అందులోంచి వచ్చాము మేము. ఇలాంటివి ఎంజాయ్ చేయండి, మీకు కావాల్సినట్టు మీరు ఉండండి, మీరు చేయాలనుకున్నది మీరు చేయండి. కావాల్సింది చేయవలసిందంటే నలుగురితో దెబ్బలు తినేది కాదనుకో, అలాగని కాకపోతే మీకు ఇష్టం వచ్చినట్టు ఎలాగైనా ఎవరితో ఆడికే రైటు. ఎవడు చేస్తాడో, ఎవడి వల్ల ఎవడికి ఏమి ఉపకారం ఉండదు అంటారు, ఏదో ఎరగబెట్టేస్తామంటారు. ఎవడు ఏమీ చేయడు. శుభ్రంగా మీకోసం మీరు, మీ ఫ్యామిలీ కోసం మీరు ఏం చేయాలనుకుంటే అది. మీకు పర్సనల్ లైఫ్ ఉంటుంది, మీ పర్సనల్ లైఫ్ సరదాగా ఏదో ఇన్స్టాగ్రామ్ రీల్ తీయాలనుకుంటే తీయండి, యూట్యూబ్లో యాక్ట్ చేయాలనిపిస్తే చేయండి, అంతే. నలుగురు అనుకునేది ఏమి ఉండదు. వాళ్ళు ఎప్పుడు అలా అంటూనే ఉంటారు. లైట్ తీసుకోండి బ్రోస్.